Hi friends, welcome to my channel. Gagan భూమిల పెళ్లి తర్వాత కృష్ణప్రసాద్ని శారద ఇంటికి రమ్మంటుండగా అది కాదు శారద అని కృష్ణప్రసాద్ ఏదో సర్ది చెప్పబోతుండగా, అంటే ఏంటి, భూమిని అత్తారింటికి పంపేసినట్టు నన్ను కూడా పంపేస్తాను అంటున్నారు అంతే కదా? పెళ్లి మండపంలో మనం పక్క పక్కన నిలబడితే ఎవరు ఏమి అనుకోవద్దనే మీరు తాపత్రయపడుతున్నారే తప్ప నా గుచ్చి మీరు అర్థం చేసుకోరు, చేసుకోలేరు. మిమ్మల్ని అర్థం చేసుకోవడం నా వల్ల కాదు అని అంటుంటుంది శారద. అంటే ఏమంటావు శారద, పెళ్లి మండపంలో నేను ఉండొద్దంటున్నావా, నన్ను వెళ్ళిపోమ్మంటున్నావా అని కేపీ అడగగానే, అయ్యో నేనెందుకు అలా అంటాను, మీరు భూమి మేనమామ, మీరు ఉండకపోతే పెళ్ళెలా జరుగుతుంది అని అంటుంటుంది శారద. దాంతో శారదాని అలా చూస్తూ ఉండిపోతాడు కేపీ. అప్పుడు మళ్ళీ ఇలా అంటుంటుంది శారద, పరువు పోకుండా పెళ్లి జరిగే మార్గం మరొకటి ఉంది అని అనగానే ఏంటది చెప్పు అని కేపీ అడగగానే మనం విడాకులు తీసుకుందాం అని శారద అనగానే షాక్ అవుతాడు కేపీ. రెండు నిమిషాలు నిశ్చితార్థంలో నా పక్కన నిలబడ్డప్పుడే మీరా ఎన్ని మాటలందో విన్నారు కదా, రేపు పెళ్లిలో మీరు నా పక్కన నిలబడే అంత ధైర్యం మీకు లేదు. నిలబడ్డా కూడా మీరా ఊరుకుంటుందా? ఎన్ని గొడవలు చేస్తుంది. అపూర్వ గారు ఏమంటారు? శరత్చంద్ర గారు ఊరుకుంటారా? ఇవేవి జరగవు. ఇవేవి జరగకూడదు అంటే మీరు నేను విడాకులు తీసుకుంటే సరిపోతుంది. విడాకులు తీసుకుంటే ఎవరికి ఏ అభ్యంతరం కూడా ఉండదు అని శారద అనగానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు కేపీ. ఇక ఏడ్చుకుంటూ అక్కడి నుండి శారద వెళ్ళిపోయి రూమ్ డోర్ క్లోజ్ చేసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకు సంతోషం కోసం మన వివాహ బంధాన్ని వదులుకోవడానికి, నేను మీ భార్యని అన్న ఆనందాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నానండి. నా ప్రాణాన్నైనా నేను ఇచ్చేస్తాను నా కొడుకు సంతోషం కోసం అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది శారద. ఏమీ చెయ్యలేక ఏమీ అర్థం కాక కృష్ణప్రసాద్ అక్కడి నుండి బాధగా కార్లో ఇంటికి వెళ్ళిపోతాడు. గగన్ భూమి ఇద్దరు రెస్టారెంట్కి వస్తారు. ఇక భూమి గగన్పై అలిగి బుంగమూతి పెట్టుకొని అక్కడ కూర్చుంటుంది. గగన్ మాత్రం భూమిని కదపకుండా అలాగే భూమిని భూమి అందాన్ని ఆస్వాదిస్తూ సైట్ కొడుతూ అక్కడే కూర్చుంటాడు. నేను మీతో మాట్లాడను అని అలిగి బుంగమూతి పెట్టుకుంటుంది భూమి. ఓహో అవునా, ఎందుకో అని గగన్ అంటూ ఉండగా, మా నాన్నగారిని మీరేమన్నారు, మావయ్య అని కూడా పిలవలేరా మీరు? మా నాన్నని మీరు మావయ్య అని పిలిస్తే మీ సొమ్మేమైనా పోతుందా అని భూమి అలకగా గగన్ని అంటూ ఉండగా, ఓహో మాట్లాడకు, నువ్వు మాట్లాడకపోయినా అందంగా ఉన్నావు అని అంటూ అలాగే చూస్తూ ఉండిపోతాడు గగన్.
ఆ గగన్ మాట్లాడించకపోయేసరికి అటు ఇటు చూస్తూ గగన్ని చూస్తూ మూతి తిప్పుతూ ఉంటుంది భూమి. ఓహో, నువ్వు అందంగా ఉన్నావని నాకు తెలుసు, కానీ నీకు తెలియాలి కదా అని మొబైల్ తీస్తూ బుంగమూతి పెట్టిన భూమి ఫొటోస్ని తీస్తూ ఉంటాడు గగన్. ఏ ఆపండి అని అంటూనే ఫోటోలకి ఫోజులు ఇస్తూ ఉంటుంది భూమి. ఇదిగో చూడు ఎలా ఉన్నావో, ఎంత అందంగా ఉన్నావో చూడు, ఎంత బాగున్నావో చూడు నువ్వు అని ఫ్లష్ చేస్తూ ఉంటాడు గగన్ భూమిని. సరే సరే చెప్తా, నిజంగా మీ నాన్నని నేను మామయ్య అని పిలవద్దని మీ నాన్నే అన్నారు. నేను అగ్రిమెంట్ కూడా చేసుకున్నాను. ఆ అగ్రిమెంట్ ఏంటో తెలుసా నీకు అని గగన్ అడగగానే అగ్రిమెంటా ఏంటది అని అడుగుతూ ఉంటుంది ఆ భూమి. నేను మీ నాన్నని మామయ్య అన్న ప్రతిసారి కౌంట్ చేసుకుంటారట, కౌంట్ చేసిన ప్రతిసారి నేను టెన్ రూపీస్ ఇవ్వాలంట మీ నాన్నకి, అంటే నా సొమ్ము పోయినట్టే కదా అని జోక్ చేసి నవ్వుతూ ఉంటాడు గగన్. ఆ జోక్కి భూమి కూడా నవ్వగా హ్యాపీగా ఫీల్ అవుతాడు గగన్. మీరు నన్ను నవ్విస్తారని నాకు తెలుసు అని భూమి నవ్వుతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి చైని గగన్ పట్టుకొని ఏదో ముచ్చట చెప్తూ ఉంటారు. దూరం నుండి ఇదంతా చూస్తున్న నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్ ఇలా అంటూ ఉంటుంది, మనం ప్రేమించిన వాళ్ళు వాళ్ళ లవర్తో హ్యాపీగా మాట్లాడుతూ ఉంటే చూడడం కష్టం, అందుకే నేను రావద్దు అని చెప్పలేదా నీకు అని నక్షత్రాన్ని అంటూ ఉండగా, బావని మార్చుకోవడానికి నాకు ఒక్క అవకాశం కావాలి, దానికే నేను వెయిట్ చేస్తున్నా, నాకు అవకాశం వస్తుంది అని అంటూ ఉంటుంది నక్షత్ర. మరోవైపు చెర్రీ డల్గా ఉన్న బిందు దగ్గరికి వెళ్ళి ఏమైందే, ఏంటి పొట్టి అని అడుగుతుండగా, ఈ పెళ్ళి జరగదేమో అని నాకు భయంగా ఉందిరా అని అంటుండగా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటాడు చెర్రీ. ఆ నక్షత్ర ఉంది కదా, అన్నయ్య భూమికి ఒక శారీని ఇస్తే ఆ శారీ బ్లౌజ్కున్న హుక్ని పీకేసింది. అంతేకాదు అన్నయ్య భూమిని ఎక్కడికో బయటికి తీసుకెళ్తే రాక్షసిలాగా ఫాలో అయింది. ఇలా చేస్తున్న అమ్మాయి పెళ్లి జరగనిస్తుంది అంటే నేను ఎలా నమ్మనురా అని అంటూ ఉంటుంది బిందు. అప్పుడు నేనున్నాను కదనే, నక్షత్ర విషయం అయితే నేను విరుగుడవుతా, నేను చూసుకుంటా, నో రిలాక్స్ అని అంటూ అక్కడ నుండి చెర్రీ బయలుదేరుతాడు. ఇక అప్పుడే భూమితో మాట్లాడుతున్న గగన్కి ఒక కాల్ రావడంతో బిజినెస్ కాల్, చిన్న వన్ మినిట్ అని అంటూ పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు గగన్. ఇక భూమి చుట్టూ గమనిస్తూ ఉంటుంది. పక్క టేబుల్లో ఉన్న అమ్మాయికి ఫింగర్ బౌల్ తీసుకొచ్చిస్తాడు వెయిటర్. ఫింగర్ బౌల్లో చేయి కడుక్కొని టిష్యూతో క్లీన్ చేసుకుంటూ ఉంటుంది ఆ అమ్మాయి. అది గమనిస్తుంది భూమి. భూమిని నక్షత్ర గమనించి ఐడియా అంటూ వెయిటర్ని పిలిచి కొన్ని డబ్బులు ఇచ్చి భూమిని చూపించి సలసలా కాగే సూప్ని ఫింగర్ బౌల్ బౌల్లో అక్కడ పెట్టు, దాని చేయి కాలిపోవాలి అని అంటూ ఉండగా సర్వర్ భయపడుతూ ఉంటాడు. నేను చూసుకుంటా అని నక్షత్ర చెప్పగానే అలాగే అంటూ నక్షత్ర చెప్పిన పనిని చేస్తాడు ఆ వేటర్. ఇదేంటి అని భూమి అడుగుతుండగా మీకోసమే మేడం అని చెప్పి వెళ్ళిపోతాడు వేటర్. ఇక అది ఫింగర్ బౌల్ అనుకుని అందులో చేయి పెట్టి కాలగానే హా అని గట్టిగా అరుస్తుంది భూమి. దాంతో గగన్ కాల్ కట్ చేసి అక్కడికి వస్తూ ఉంటారు. అప్పటికే చుట్టూ ఉన్న వాళ్ళు భూమిని చూసి ఎగతాళిగా నవ్వుతుండగా గగన్ ఒక్కసారిగా ఆ సూప్ని టచ్ చేసి అనుకుంటూ భూమి చేయిని ఏం కాదు ఐస్ క్యూబ్స్ అని గట్టిగా అరిచి చుట్టూ ఉన్న వాళ్ళపై విరుచుకు పడతాడు. ఏయ్ ఏం చేస్తున్నారు? ఆ అమ్మాయికి ఇక్కడికి రావడం కొత్త, తెలియకపోతే జాలి పడాలి కానీ ఎగతాళి చేస్తారా? మీరు అసలు మనుషులేనా అని గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక ఐస్ క్యూబ్స్ని హడావిడిగా తీసుకొని టిష్యూతో భూమి మంట తగ్గేలా మెల్లిగా అద్దుతూ ఉంటాడు గగన్. ఇక నక్షత్ర అది చూసి కోపంతో రగిలిపోతూ ఉండగా ఇక పక్కనున్న ఫ్రెండ్ చూసావా, నీ ప్లాన్ నీకే రివర్స్ అయింది, గగన్కి వర్కౌట్ అయింది. చుట్టూ ఉన్న వాళ్ళు అవమానిస్తే అవమానంగా ఫీల్ అవ్వకుండా వాళ్ళపై కసిరి మళ్ళీ ఒకసారి గగన్ తన ప్రేమని ప్రూవ్ చేసుకున్నాడు. నిజంగా లవర్ అంటే అలా ఉండాలి, అతన్ని లవ్ మిస్ అవ్వడం నీ బ్యాడ్ లక్ అని అంటూ ఉంటుంది తన ఫ్రెండ్ నక్షత్రాన్ని. కోపంతో రగిలిపోతూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి నక్షత్ర దగ్గరికి బర్గర్ తీసుకొస్తున్న వ్యక్తికి డబ్బులు కట్టించి నేను చెప్పినట్టు చేయి అనగానే అలాగే అంటాడు వేటర్. ఇక బర్గర్ తిన్న నక్షత్ర కెవ్వుమని కేక వేస్తుంది. ఈ రాక్షసి ఇక్కడికి కూడా వచ్చిందా అని భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక బర్గర్ని నక్షత్ర పిలిచి ఇది బర్గరా లేకపోతే చిల్లీస్ వేసావా అని అంటూ ఉండగా మీ హబ్బీ చెప్పాడు మేడం, మీ ప్రియాన్సీ చెప్పాడు అని అంటూ ఉంటాడు వేటర్. ఎవరా అని అటువైపుగా చూడగా స్టైల్గా ఎంటర్ అవుతాడు చెర్రీ. నక్షత్ర నన్ను ఫాలో చేస్తుంటే చెర్రీ నక్షత్రాన్ని ఫాలో చేస్తున్నాడు అని అంటుంటాడు గగన్ భూమితో. చెర్రీని చూసి నక్షత్ర షాక్ అవుతుంది. ఈ మధ్యలో చెర్రీ నక్షత్రాన్ని బాగా కనెక్ట్ అయినట్టున్నాడు అని గగన్ అంటూ ఉండగా నక్షత్ర గగన్ చెర్రీకి కనెక్ట్ అయితే చాలా కష్టం అని అంటుండగా లేదు, వాడిలో కూడా లిటిల్ హీరో ఉన్నాడు, నక్షత్రాన్ని కూడా దారికి తీసుకొచ్చే సత్తా ఉంది వాడికి అని అంటూ ఉంటాడు గగన్. ఇక నువ్వేంట్రా ఇక్కడ అని అంటూ ఉండగా నిన్నే ఫాలో అవుతూ వచ్చా, నువ్వు మా అన్నయ్యని ఫాలో అవ్వాయి కదా, నేను నీకు ట్విస్ట్ ఇచ్చా, టిట్ ఫర్ టాట్ అంటే ఇదే అని అంటూ ఉంటాడు చెర్రీ. నేను మా అమ్మకి నాన్నకి చెప్తా అని అంటుండగా, ఓహో అవునా, నేను కూడా చెప్తా, నువ్వు గగన్ని ఫాలో అవుతున్నావని భూమి చేయి కాల్చేలా చేసావని నేను మామయ్యకి చెప్పాననుకో, భూమిని ప్రాణంగా ఫీల్ అవుతున్న మామయ్య నీ తాట తీస్తాడు, రేపు మార్నింగ్ కల్లా నువ్వు లేకవవు అని చెర్రీ అంటుండగా, మా అమ్మ సపోర్ట్ నాకుంది, నా మాటలే నమ్ముతారు అని అంటుండగా, నాకు టెక్నాలజీ ఉంది, ఈ సీసీటీవీ ఫుటేజ్ అంతా మీ నాన్నకి సెండ్ చేశాననుకో ఏం జరుగుతుందో ఊహించుకో అని చెర్రీ వార్నింగ్ ఇస్తూ ఉండగా ఇక అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది నక్షత్ర. ఎక్కడికి వెళ్తున్నావు? నేను నీతో డిన్నర్ చేయాలి, ఇప్పుడు నువ్వు నా మాట వినలేదనుకో మొబైల్ యాప్ ద్వారా ఈ సీసీటీవీ ఫుటేజ్ అంతా మీ నాన్నకి చేరుతుంది అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇక మళ్ళీ మాట వినకపోవడంతో చెప్పాను కదా, కూర్చొని డిన్నర్ చెయ్యకపోతే అదే పని జరుగుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళే లోపు విషయమంతా మీ నాన్నకి చేరిపోతుంది అని బ్లాక్మెయిల్ చేస్తాడు చెర్రీ. చెర్రీని నక్షత్రాన్ని చూసి గగన్ భూమి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. చెర్రీ నక్షత్ర జంట శాశ్వతంగా ముడిపడనుందా? ఇద్దరు ప్రేమలో పడతారా? భూమి గగన్ల పెళ్లి జరుగుతుందా? అపూర్వ ఆపుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.